Hello cuties, welcome to Million Telugu quotes. సమయం రాత్రి ఆరున్నర దాటుతూ ఉంటుంది. కళ్యాణ మండపంలో అందరూ పెళ్లి పనుల్లో హుషారుగా అటూ ఇటూ తిరుగుతూ, చిన్నపిల్లలు అందరూ గుంపులుగా చేరి ఆడుకుంటూ, ఆడవాళ్ళంతా చాలా అందంగా ముస్తాబయ్యి పెళ్లి పనుల్లో సహాయం చేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఆ కళ్యాణ మండపం అంతా చాలా సందడిగా ఉంటుంది. మండపంలో పెళ్లి పీటల మీద ఆరడుగుల ఎత్తులో రెగ్యులర్గా జిమ్ చేస్తున్నట్టు కండలు తిరిగిన శరీరం, ముఖంలో ఒక గంభీరం, అలానే అందమైన ముఖఛాయ కలిగి ఉన్న వ్యక్తి కూర్చొని పురోహితుడు చెప్తున్న విధంగా పూజ చేస్తూ ఉంటాడు. అతని ముఖంలో ఎక్కువ ఆనందం ఉండదు, అలానే బాధ కూడా ఉండదు. చాలా సాధారణంగా కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. ఇంతలో పురోహితులు పెళ్లి కూతురును తీసుకురమ్మని చెప్పారు. అక్కడ ఉన్న అమ్మాయిలు కిలకిలా నవ్వుతూ పెళ్లి కూతురు గది దగ్గరికి పరుగులాంటి నడకతో వచ్చి పెళ్లి కూతురని తీసుకురమ్మంటున్నారు అంటారు. అక్కడ పెళ్లి కూతురు గదిలో ఉన్న అమ్మాయిలు అలాగే అని పెళ్లి కూతురుని పూర్తిగా ముస్తాబు చేశారా లేదా అని మరొకసారి చూస్తారు. పెళ్లి కూతురు పసుపు రంగు మీద పచ్చ రంగు బార్డర్ ఉన్న డిజైన్ పట్టుచీర కట్టుకొని, నగలన్నీ ధరించుకొని, తనకి పూలజడ, నుదుటికి బాసికం కట్టుకొని, బుగ్గన చుక్క పెట్టుకొని పుత్తడి బొమ్మలా రెడీ అయి ఉంటుంది. కానీ తన మొహంలో చిన్న చిరునవ్వు కూడా బోసిగా ఉంటుంది. తను బాధలో ఉంది అని తనని చూస్తేనే క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అప్పుడే గదిలోకి వచ్చిన పెళ్లి కూతురు తల్లి దేవి పెళ్లి కూతుర్ని చూసి తన దగ్గరికి వచ్చి, అఖిల త్వరగా రా అంటూ ఒకసారి పెళ్లి కూతురు ముస్తాబులో ఉన్న తన కూతుర్ని కళ్ళ నిండా చూసుకొని మురిసిపోతూ మళ్ళీ తను బాధగా ఉండటం గమనించి ఏమైందో అర్థం కాక, ఏంటి అఖిల డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది? అఖిల రాని నవ్వును తెచ్చిపెట్టుకొని నవ్వుతూ అదేం లేదు మా ఉంటుంది. దేవి తన రెండు చెంపలు పట్టుకొని, ఏంట్రా మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి అని బాధపడుతున్నావా? అఖిల అవును అన్నట్టు తల ఊపుతుంది. దేవి తన నుదుటి మీద ముద్దు పెట్టి, బాధపడకు అఖిల, అబ్బాయి చాలా మంచివాడు, అందులోకి ఈ ఊర్లో మంచి పేరు ఉన్న పోలీస్ ఆఫీసర్ తను. అబ్బాయి వాళ్ళ నాన్న మీ నాన్న చిన్ననాటి స్నేహితులు కాబట్టి నిన్ను కూడా వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. అబ్బాయి వాళ్ళ తాతకి ఆరోగ్యం దెబ్బతింది అనే కదా హడావిడిగా అతనికి పెళ్లి చేయాలి అని మీ నాన్నని అడిగారు.
అందుకే పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ ఏమీ పట్టకుండా డైరెక్ట్గా పెళ్లి ఫిక్స్ చేయాల్సి వచ్చింది. కానీ అబ్బాయి గురించి వాళ్ళ కుటుంబం గురించి బాగా తెలుసు కాబట్టే మేము కూడా సడన్గా పెళ్ళి అన్నా కూడా ఒప్పుకున్నాము. అబ్బాయి గురించి నువ్వు ఏమీ కంగారు పడకు. అతన్ని నువ్వు బాగా చూసుకుంటాడు. ఆ నమ్మకం మాకుంది. ఓకేనా? అఖిల డల్గానే ఓకే అన్నట్టు తల ఊపుతుంది. దేవి అక్కడ పెట్టి ఉన్న ఒక బయట తీసి అఖిల తల మీద ముసుగులా వేస్తుంది. అఖిల అర్థం కాక ఏంటమ్మా ఎందుకు ఈ పైటని వేశావు? దేవి అబ్బాయి జాతకంలో ఏదో దోషం ఉందంట. దానివల్ల మంగళస్థానం అయినప్పటి నుండి వెళ్ళిపోతాయే వరకు అమ్మాయిని చూడకూడదు అంట. అందుకే ఈ ముసుగు. అఖిల ఏంటి మా ఇలాంటి దోషాలు కూడా ఉంటాయా? దేవి ఉంటాయి. సరేలే పద ముహూర్తానికి టైం అవుతుంది అని తన కూతుర్ని బయటకు తీసుకువస్తుంది. తనతో పాటు అక్కడ ఉన్న మిగతా ఆడవాళ్ళు కూడా బయటకు వస్తారు. వాళ్ళు అఖిలాని తీసుకువచ్చి పీటల మీద కూర్చోపెడతారు. అఖిలాకి చాలా దిగులుగా ఉంటుంది. కానీ తన ముఖం మీద ముసుగు ఉన్నంత వరకు తన బాధ ఎవరికీ కనబడదు. పురోహితుడు ఇద్దరి చేత పూజలు జరిపిస్తూ ఉంటారు. పెళ్ళికొడుకు మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. తను సైలెంట్గా పురోహితుడు చెప్తున్నట్టుగా పూజలు చేస్తూ ఉంటాడు. అక్కడే పట్టుపైకి ని వేసుకొని చాలా ముద్దుగా ఉన్న తన చెల్లెలు అమృత తను డల్గా ఉండటం గమనించి ముందుకు వంగి ఏంటి అన్నయ్య అలా ఉన్నావు? కాస్త నవ్వు. అతను తన వైపు తిరిగి నవ్వాలా? ఎందుకు నవ్వాలి? నీ పెళ్లి కాకుండా ముందు నాకు పెళ్లి చేస్తున్నారు. మరి నవ్వు ఎలా వస్తుంది? నీ పెళ్లి బాధ్యత తీరే వరకు నేను ప్రశాంతంగా ఎలా ఉండగలను? అమృత డల్ అవుతూ ఏంటి అన్నయ్య? నా మే నా పెళ్లి మీద నేను ఎప్పుడో హోప్స్ వదిలేసుకున్నాను. కానీ నువ్వు ఎందుకు ఇంకా నా పెళ్లి గురించి ఆలోచిస్తున్నావు? ఆ మాటకి అతను తన వైపు కోపంగా చూస్తాడు. అమృత అన్నయ్య ఇంటర్నేషనల్ క్లాసికల్ డ్యాన్సర్ అవ్వాలి అన్నది నా డ్రీమ్. నేను ఇప్పుడు నా ఆశయం కోసం మాత్రమే బతుకుతున్నాను. డ్యాన్సర్ అవ్వాలి అన్న కోరిక తప్ప నాకు ఇంకేం ఆలోచన లేదు. నువ్వు కూడా ఏ ఆలోచన పెట్టుకోకు. అతను ఇంకేం మాట్లాడలేక ముందుకు తిరుగుతాడు. పురోహితుడు ఇంకా పూజలు అన్నీ జరిపిస్తూ వారిద్దరి మధ్యలో అడ్డుతెర పెట్టి ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఆ తర్వాత ఇద్దరినీ పీటల మీద కూర్చోపెట్టి అతని చేతికి మంగళస్తోత్రం ఇచ్చి అఖిల మెడలో కట్టమని చెప్పి మాంగళ్యం తంతునానేనా అంటూ పెళ్లి మంత్రం పలకడం మొదలు పెడతారు.
పెళ్లి బాజంత్రీలు మోగుతాయి. అతను మంగళస్తోత్రం చేతిలోకి తీసుకొని లేచి నిలబడి ముందుకి వంగుతాడు. అమృత వచ్చి అఖిల జడని ఎత్తి పట్టుకుంటుంది. అతను తన చెల్లెలి వైపు చూస్తూ అఖిల మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అఖిల మాత్రం బొమ్మలా అలాగే నేలవైపు చూస్తూ కూర్చుంటుంది. మాంగళ్యధారణ పూర్తయిన తర్వాత వాళ్ళిద్దరి చేత హోమం చుట్టూ ఏడడుగులు వేయిస్తారు. ఏడడుగులు వేయించిన తర్వాత పురోహితుడు అఖిల మొహం మీద ఉన్న ముసుగు తొలగించి అబ్బాయి చేత నుదుటి నుదుటిన కుంకుమ పెట్టించమని చెబుతారు. దేవి వెంటనే ముందుకు వచ్చి అఖిల మొహం మీద ఉన్న ముసుగు తీసి చిన్నగా అఖిల, నువ్వు అబ్బాయిని అస్సలు చూడనే లేదు, ఇప్పుడు చూడు అంటారు. అఖిలకి ఇష్టం లేకపోయినా కూడా మెల్లిగా తల ఎత్తి ఎదురుగా నిలబడి ఉన్న అతని వైపు చూస్తుంది. అతను పక్కన నిలబడి ఉన్న అమృతతో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అఖిల అతన్ని చూడగానే ఒక క్షణం షాక్ అవుతుంది. అసలు తను చూస్తున్నది నిజమో కాదో తనకే అర్థం కాదు. అప్పటి వరకు మొహంలో ఉన్న దిగులు ఒక క్షణంలో ఎగిరిపోతుంది. తను అలానే ఆశ్చర్యంగా చూస్తూ నోట మాట కూడా రాక అలానే చిన్నగా నిక్కి అంటుంది. తన ఎదురుగా నిలబడి చెల్లితో మాట్లాడుకు మాట్లాడుతూ ఉన్న విజయ్ ఆ పిలుపుకి తన వైపు తిరిగి తనని చూసి షాక్ అవుతాడు. ఒక క్షణం విజయ్ కన్నుల్లో ఆనందం కదిలి మళ్ళీ వెంటనే ఏదో సంఘటన కళ్ళ ముందు కదిలి కోపంతో కళ్ళు ఎర్రబడి అసహ్యంగా మొహం పక్కకు తిప్పుకున్నారు. తన కోపం అర్థమైన అఖిల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే పురోహితుడు విజయ్ చేతికి కుంకుమ ఇచ్చి అమ్మాయి నుదుటిన కుంకుమ పెట్టు నాయనా అంటాడు. విజయ్కి ఒక క్షణం కూడా అక్కడ ఉండాలి అనిపించదు. వెంటనే వెళ్ళిపోవాలి అనుకుంటాడు. అప్పుడే అమృత తన చెయ్యి పట్టుకొని కదుపుతూ కుంకుమ పెట్టు అన్నయ్య అనడంతో ఒక్కసారి తన వైపు చూసి కుంకుమ చేతిలోకి తీసుకొని ముందుకు తిరిగి తన వైపు కోపంగా చూస్తూనే అంటీ అంటనట్లుగా తన పాపిట మధ్యలో కుంకుమ పెట్టి తన అమ్మ రాధ వైపు తిరిగి అమ్మ, స్టేషన్ నుండి ఇందాక కాలు వచ్చింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటాడు. రాధ అదేంటిరా, ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ పూర్తయిన తర్వాత వెళ్ళు. విజయ్ లేదమ్మా, నేను వెళ్ళాలి. రాధ నీ పెళ్ళి ఎప్పుడు కూడా ఈ పనులు ఏంట్రా, సైలెంట్గా అన్ని పనులు పూర్తయ్యే వరకు ఉండి ఆ తర్వాత కావాలంటే వెళ్ళు.
విజయ్ ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉంటాడు. పురోహితుడు ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ వాళ్ళ చేత చేయిస్తాడు. అఖిల విజయ్తో మాట్లాడాలి అని మధ్య మధ్యలో ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తను చాలా కోపంగా ఉండటంతో సైలెంట్గా ఉంటుంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని అరుంధతి నక్షత్రం చూపించిన తరువాత అప్పగింతలు పూర్తి చేసుకొని అత్తారింటికి తీసుకువస్తారు. విజయ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరికీ హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్తారు. అప్పుడే అమృత అక్కడికి వచ్చి ఆగండి ఆగండి, ఇద్దరూ ఒకరి పేరు ఒకరు చెప్పకుండా తర్వాత లోపలికి రావాలి అంటుంది. ఆ మాటకి విజయ్ తన వైపు కోపంగా చూస్తాడు. తను కోపంగా ఉన్నాడు అని అర్థమైన అమృత వెంటనే నవ్వుతూ ఏదో సరదాగా అన్నాను అంతే, మీరు లోపలికి వచ్చేయండి అంటుంది. విజయ్ అఖిల ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. రాధ ఇంకా తన భర్త రమేష్ ఇద్దరూ కలిసి అఖిలాని దీపం వెలిగించమని చెప్తారు. అఖిల ఒకసారి విజయ్ వైపు చూస్తుంది. విజయ్ కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటాడు. విజయ్ జరిగిన సంఘటనలు అన్నీ ఒకసారి గుర్తు చేసుకొని నువ్వు నన్ను క్షమించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిక్కి అనుకుంటూ దీపం వెలిగిస్తుంది. అన్ని కార్యక్రమాలు పూర్తి అవ్వడంతో విజయ్ ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా అక్కడ నుండి బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఉందండి ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, త్వరలో నేను ముందు స్టార్ట్ చేసిన స్టోరీస్ కంప్లీట్ అయిపోవడానికి చాలా దగ్గరగా ఉన్నాయండి. అందుకే ఈ కొత్త స్టోరీ ప్రోమో అనేది స్టార్ట్ చేశాను. మీకు ఈ ప్రోమో ఎలా అనిపించిందో ఫ్రెండ్స్, నచ్చిందా? మరి తర్వాత ఏ ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. అలాగే తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందో నాకు లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. Thank you అండి. Bye bye.